మీ గొడవ?
మిత్రమా, నీవెక్కడున్నావేమిటయ్యా? ఇకనే ఈ భామాకలాపములో పడి నా మాట శాంతం మర్చినావేమయ్యా బాబు?
వైశ్య, మీకప్పుడే ఆకలిచ్చుచున్నారా?
అవునయ్యా, నా కొడుకు మలమలమలమల మాడుతున్నది. అటు చూడవయ్యా ఎంత ప్రొద్దెక్కినదో. అయినను ఆటలాడు వారికి ఆకల బాధ ఏమెరుకులే.
అవును, రాగిగా ఉండిన లోక బాంధవుడు కూడా విరాగే. ప్రేయసి, ఇంకను నీ మందిరం కేకుదమా? నా వయసుడు ఆకలి కోరవలేకున్నాడట.
నాథ, మీ వయస్సునకు ఆకలి ఎత్తని క్షణముండునా?
నీకు తెలియదు కదా.
మీ అభీష్టమైనచో సరియే, పదండి పో.
సరే.
కరుణించుమా శ్రీ మాధవ, కరుణించుమా శ్రీ మాధవ, కరుణించి మమ్మేలు ఆరుయ్యనిలయ, కరుణించుమా శ్రీ మాధవ, కరుణించి మమ్మేలు ఆరుయ్యనిలయ, కరుణించుమా శ్రీ మాధవ. భవ్య గుణాకర భక్త జనావన, భవ్య గుణాకర భక్త జనావన, భవసాగరము నీదు భవ్య మార్గము చూపి, భవ్య గుణాకర భక్త జనావన, భవసాగరము నీదు భవ్య మార్గము చూపి, ఇహమును కరుణించి మమ్మేలు కారుణ్య నిలయ కరుణించుమా శ్రీ మాధవ. కొలువున తులువలు వలువల నొలువగా, కొలువున తులువలు వలువల నొలువగా, తెలియని పరువును నిలిపితివయ్యా. కొలువున తులువలు వలువల నొలువగా, తెలియని పరువును నిలిపితివయ్యా. కలకాలముని కరుణించుమా శ్రీ మాధవ, కరుణించి మమ్మేలు కారుణ్య నిలయ, కరుణించుమా శ్రీ మాధవ మాధవ మాధవ.
కళ్యాణమస్తు భీమరాజు పుట్టిని ఏటికి తెచ్చేస్తుంది?
దేవదేవ, నాదొక విన్నపము కలదు, దానిని విన్నవించెదను.
రంగతి
దానిని మీరు చిత్తగింపవలయును.
తెలియచేము, అట్లే కావించదా.
నందకుమార నందకుమార, పుట్టిన దినమని నేడతి వైభవముగా బంధువుల సపత్నుల బ్రాహ్మణుల పిలిపించి ఇందునర్పతల
<laughs>
ప్రాణేశ్వర, ముదమల్వెగజేసి అనుగ్రహింపుడి.
వైదర్భి, సత్యకిష్టపడిన నా ఆతంకమేమీ లేదు. పోయి సత్యనడుగు.
నేనా సత్యాదేవి, ఈ దినము మాత్రము నాథుని నా ఇంటికి రానిచ్చి పదుగురు బంధువులలో నా పరువు నిలుపు. అందులకు నీకు ఆజన్మాంతము నేను కృతజ్ఞురాలనై ఉందును.
రుక్మిణి, ఇదేంటి బేలతనమే? నీ ప్రేమచే నీ సపర్యలచే నాథుని అనుగ్రహం పొందవలేను గాని పరుల ప్రార్థనలచే పతిని స్వాధీనం చేసుకున్న తలంచు వారుందురా? సపత్నులు మంచివారైనా ధనమిప్పింతురు, ధాన్యం ఇప్పింతురు కాని భర్తతోడ చనువిప్పిందురా? రుక్మిణి, ధనధాన్యాధికములగని ధనధాన్యాధికములగని తనిసిన తనియుదురు గాని తరళాక్షులు భర్తలు రాధామృత రస సేవనముల ఎప్పుడైనా కలియువారలో కలరే.
సత్యాదేవి, నీవు అనుదినం అనుభవించు సౌఖ్యము నేను ఒక్క పూట అనుభవించిన నీకు లోటగునా?
నాథ, నాథ, ఈ ఆడుపుని నా మీదకి రేపి, ఈ ఆడుపుని నా మీదకి రేపి మీరు విరోధము తెచ్చుచుందురా? ఈ లోలేక్షణ నీ ప్రియోత్తమును నన్నే ఎందేని నిందాలాపముల నాడుచుండ. ఓ ఓ ఎడబాటానందమోడి ఎంగేలైనా కదలింపకుండా నవ్వుచూ శ్రీకంఠ వీక్షింతువు. అవురా, చాలే చాలు ప్రశంసనీయమగు నీ చాతుర్యము. ఆ నాథ, మీరు తూక్షీభావం వదలకున్నా నేను ఉండను. నడిని మనకే నీ గొడవ చదివే
అయినా నీ అభిష్టమేమి? నీ అభీష్టం ఆ సత్యకప్పుడే కోపం వచ్చి కానిము ఇదంతా నారకాన్ని అనుకోవడం కదా. అరవిందే క్షణ సత్యభామ, అరవిందే క్షణ సత్యభామ పటుమోకంఠీకృత స్వాంతయని. అరవిందే క్షణ సత్యభామ దుష్టిని తోటి పంకమున జయమరియాద పోన కృష్ణుల వాక్యమున నాడగొట్టి ఇక నీ జోక్యము పరాగూడది ఈ ప్రతులను జరిగింతు మామకిత భక్త ప్రాణ పారేనట. సత్య, ఈ స్వల్ప విషయమున ఇంత పట్టుదలేలా, ఇంత వితర్కమేలా? ఎన్నడు వేదన ఎన్నడు వేదన ఎంతయు ప్రేమతోడ కృష్ణానములారగింప కృష్ణానములారగింప స్వగృహమునకు
అవ్వా, నేను కన్నడ చేయకుంటున్నా.
కన్నడ సేయబూనము ఇదే న్యాయమే. నీవెప్పుడు వైదగ్ధ సిద్ధాంతమును చూడలేదు
చూడలేదు.
నేను చూసేది కానీ రమ్ము.
ఎందులకు?
నీ అంతఃపురమును దానికి నీ తారతమ్యం ఎరుకపడను.
ఆహా, అవును స్వామి, అసలు ఈ ఆలోచన నాకు బోధపడలేదు. అవునవును, అవునా వసంతయ్య?
అవునవునమ్మా, మీరు తప్పనిసరిగా రావాలి.
రమ్ము నాయన, రమ్ము రమ్ము. ఎందులకు?
ఆ తోటలోని చెట్లు, ఆ చెట్లపై కనిపించే మొక్కలు, ఆ మొక్కలపై కనిపించే పెట్టెలు,
ఆహా, ఓహో, పెట్టలు వేసే రెట్టలు.
అది కాదులే అమ్మా, అవి బహు సింగారమైన సుందరమైన ఎన్నో భోగభాగ్యములు అక్కడ కనిపించిన మీరు వచ్చి తప్పనిసరిగా చూడవలసిందే.
మరేమిటి నాయన?
రండి.
పదండి, వసంతయ్య చెప్పాడు కాబట్టి నేను వస్తున్నాను, పదండి. మీకంత కోరికగా ఉన్నా మీ వైదర్భీ సిద్ధాంతము మీరే పోయి చూసుకోడు. నళిని, అసలు మనకేల నీ గొడవ?
సత్య నిలువు మిత్రమా, ఈ విషయమున నీ అభిప్రాయం ఏమి?
ఏ విషయము గురించి మిత్రమా?
ఇప్పుడు చూశావు కదా,
నాకేమీ కనపడలేదు, వినపడలేదు.
ఇక్కడ చూశావు కదయ్యా.
నేనేమి చూశాను మిత్రమా? ఓహో, ఓయ్ దేవుడా, పాపాల కల్లా భైరవుడు నేను ఒక్కడున్నానని నేరము నా మెడకట్ట చూస్తున్నాడు మా వయస్సుడు. అయినను సతీపతుల మధ్య శిరసు పెట్టడంలోను కరము విపత్కరము. అయినా నాకెందుకు నోరు మూసుకుని కూర్చుంటే పోలా.
బ్రాహ్మణోత్తమ, న్యాయానుగుణముగా ప్రత్యుత్తరం ఇయ్యవయ్యా. అవునయ్యా బ్రాహ్మణోత్తమ, న్యాయానుగుణముగా ప్రత్యుత్తరం ఇమ్ము.
వయస్స ఏమది నీ కుశాగ్రము నీకు మెచ్చిన విషయము కదా.
ఇప్పుడు ఈ క్షణములో దీన్ని ఎవరింటికి వెళ్ళవలనో నేనే చెప్పవలను.
ఎవరింటికో ఎవరింటికో ఒక్కరింటికి.
ఆహా
ఇలవంటే కప్ప కోపం, కరువు అంటే పాము కోపం. ఈ మధ్యలో నేనే చావాలి. ఆ ఏది ఏమైనా మిత్రమా?
వసంతయ్య, బాగా నీకొచ్చిన చిక్కేమీ లేదు నాయన. నీవు నీ స్వామివారిని చూస్తూ ఉండుము, సమాధానం నీకే బోధపడగలదు. ఆయన ఎవరో ఒకరింటికి మెడ తిప్పి మరీ చెప్తున్నాడు కదా.
అంటే ఎవరింటికో ఒక్కరింటికి.
అవునమ్మా, అమ్మా, స్వామి వారి స్వగతమంతా మీకే ఎరుక.
మరి నీవే
ఆయన ఎడు దిక్కునో మీరు ఎరుకు నుంచి చూసినా గమనించెదరు.
అవును,
కానీ ఇప్పుడు మనము ఈ క్షణంలో
ఎవరింటికో
ఈ క్షణములో నా ఇంటికి, నా ఇంటికి
ఇందుకు ముందుగా ఈ రోజు శుభదినమును గనక రుక్మిణమ్మ దేవి గారి ఇంటికి వెళ్ళడము కుదరదు అని చెప్పబోతున్నాను. మధ్యలో వచ్చింది. ఈ రోజున ఈ క్షణంలో ఇట్టి శుభ సమయమున ఇందార సత్యాదేవి రుక్మిణమ్మ సత్యాదేవి. మిత్రమా, ఇన్ని బాధలు ఎందుకయ్యా? అమ్మా, మీ ఇంటికి మీరు పోండి, మీ ఇంటికి మీరు పోండి, మన ఇద్దరు మా ఇంటికి పోదా రావయ్యా.
వసంతయ్య, నీ పిలకకు మోక్షం వచ్చును. స్పష్టముగా ఎవరో ఒకరింటికి చెప్పుము. నాథ, అసలు ఈతను మోమాటంతో తబ్బిబ్బు పడుచున్నాడు. ఈతని అభిప్రాయం మాత్రం మీరు నా గృహమునకు రావాలని. రండి.
మునీంద్ర, అభివందనము చేయుచున్నాను.
సిద్ధిరస్తు.
నారద మునీంద్రులకు ప్రణామములు.
మనోవాంఛాఫల సిద్ధిరస్తు.
మునీంద్రుల వారికి నమస్కారం.
నారదమునేంద్రులకు నమో నమః.
మునీంద్ర మీ రాక వలన మా గృహము పావనమయ్యే.
స్వామి,
అదేనగాక మంచి సమయం వచ్చింది.
నారాయణ నారాయణ.
నాకు ఒక ధర్మ సంశయం ఒకటి కలిగినది.
ధర్మ సంశయమా?
అవును. మెట్టిన దినమని సత్యజో పుట్టిన దినమను భీష్మపుత్రియో
మంచి నేరమా?
అన్ని పక్షులు వెళ్తురు విందునకు
ఆహా.
ఎడల ఎచటికే
ఆలు మగల తగువులు, ఆలు మగల తగువులు అందులో తీర్చేవారు. ఇప్పుడు నన్ను అట్టడి పెట్ట తలుచినట్లున్నది. ఇటు పసిగొని ప్రియ సఖి ఉసురులు కొని ఇది నా న్యాయమా?
నారాయణ
పసిగొని ప్రియ సఖి ఉసురులు కొని ఇది నా న్యాయమా? ఇది నా న్యాయమా? ఇది తగునా మాధవా? ఇది నా న్యాయమా? ఇది తగునా మాధవా? సరిప్రియ తరుణులు మరి సరిప్రియ తరుణులు మరి మరి నవ్వుకొని పరిహాసములకు గురి చేసిదివ పరిభవమోచన ఎక్కడి మోసము కరుణా, మోసము కరుణాధిలన సర్వా భవించదమో కఠినుడ త్వర చేసిదివి కృత చేసిదివి సరయకృత మిది కవిత సంగ ఇటు కసిగొని ప్రియ సఖి ఇది నా న్యాయమా? ఇది తగునా మాధవ? ఇది నా న్యాయమా?
నారాయణ నారాయణ. స్వామి.